అన్న, ఏ ఊరన్నా?
నింబగల్, ఉరవకొండ మండలం, నింబగల్.
నిమ్మగల్ల, జిల్లా?
అనంతపురం జిల్లా.
ఏ ఊరు మీది?
నింబగల్.
మీ పేరు?
హనుమప్ప.
మీ పేరునా?
ఓబ్లేస్.
ఓబ్లేషా. మందు ఇప్పుడు ఏం కొట్టినారన్నా?
ఇది శక్తి, ఒకోరు.
ఉమ్. ఒక్కోరి.
ఒకోరు.
ఆ, రెండు కాంబినేషన్ మీద కొట్టినారా?
రెండు, అది న్యూట్రన్స్ ఒకటి.
హుమైనో.
హుమాన్.
ఆ, మూడు బాటిళ్ళ.
మూడు కొట్టినాం. శనివారం కొట్టినాం.
శనివారం. ఈ రోజుకి ఎన్ని రోజులు అవుతుంది?
శని, ఐత, సోమ, నాలుగు రోజులు అయింది ఈరోజు.
నాలుగు రోజులు అయింది. ఏమేమి గమనించినారా రిజల్ట్?
పూత వచ్చింది.
ఆ,
నిన్న వచ్చిన ఈ రోజు బాగానే పూత కనబడుతుంది.
ఆ,
ఆకు గ్రోతింగ్ గ్రోత్ వస్తుంది, కింద ముడత ఏం లేదు.
ఆ,
ఆకు బాగా పలసాగు వస్తుంది.
పలచాగా వస్తుంది.
ఆకు.
ఇప్పుడు పూత బాగా వచ్చిందా మీకు?
పూత వచ్చింది. ఇప్పుడు నాలుగో రోజు కదా పొద్దుటికి.
ఆ.
శనివారం కొడితే అయితే సోమ, మంగళ, ఇప్పుడు మంగళవారం నా- నాలుగు రోజులకి పూత బాగా వస్తుంది.
ఆ, ఆ. ఎన్ని ఎకరాలు కొట్టినారన్నా మీరు?
ఇది ఎనిమిది ఎకరాలు కొట్టినాం. ఇది ఐదు, ఆరు, మూడు ఎకరాలు కొట్టినా.
ఎనిమిది ఎకరాలకి. ఆ, రేటు పరంగా మీకు బాగా సరిపో
రేటు అంతే, తక్కువైనా కానీ దాని దానికి తగ్గట్టు రిజల్ట్ ఉందినా.
రిజల్ట్ ఉందా?
తొమ్మిది వందలు.
ఆ, ఆ. రిజల్ట్ బాగుందా?
రిజల్ట్ వచ్చింది, పూత వచ్చింది.
ఆ.
పూత బాగుంది.
ఆ, అంటే మీది కలర్ తక్కువ ఉంది కదా, అయినా పూత ఎగిరిందా?
ఎగిరింది.
ఆ.
రోజు నిమ్మకాయ కలర్ అయినా ఇది ఉందా?
ఆ, ఆ.
పూత బాగానే ఉంది. కనబడుతుంది కదా చెట్టు నిండా.
అవును.
పూత మందు ఇంతవరకు కొట్టలే, ఇవి కొట్టినప్పుడు పూత ఎగిరింది ఇది.
అంతేనా?
ఇది ఇప్పుడు కొట్టినప్పుడు వచ్చింది.
ఆ.
కాపు మందు కొట్టలేదు.
మీరు ఎన్ని ఎకరాలు కొట్టినారన్నా?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు.
ఆ, బాగుందా?
బాగుంది.
ఇద్దరు కలిపి ఎనిమిది ఎకరాలు.
ఉమ్, ఎనిమిది ఎకరాలు.
బాగుందా రిజల్ట్?
బాగుంది.
ఆ, సరే. రైతులు ఇప్పుడు ఇవి తక్కువ రేట్లో మంచి మందేనా?
ఉమ్.
ఆ, ఆ.
దాని గురించి.
హుమాయూన్, శక్తి,
ఒక్కోరు.
మనకు చదువు రాదన్న.
ఒక్కోరి. అవునవును.
తెచ్చినాడు, కొట్టినాము.
కొట్టినావు, రిజల్ట్ అయితే బాగుంది.
ఉమ్, బాగుంది.
ఉంది ఉంది, పూత కాపు వస్తుంది.
ఆ, సరే.